నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ప్రతిరోజు నేను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అని ప్రముఖులుగా ఉన్న వాళ్ళందరి గురించి మాట్లాడుతున్నాను. ఈ ప్రముఖము లేకపోతే ఈ ఆధ్యాత్మికవేత్త అనే పదానికి అసలు సిసలు నిర్వచనం అయినటువంటి ఒక వ్యక్తి గురించి ఈ రోజు మనం మాట్లాడుకోవాలి ఖచ్చితంగా. ఆయనే మరెవరో కాదు, నరేంద్రనాథ్ దత్త. ఇలా అంటే ఎవరు గుర్తుపట్టరేమో కానీ స్వామి వివేకానంద అంటే ఖచ్చితంగా గుర్తుపడతారు. <laughs> హైందవాన్ని ఎన్నో దేశాల్లో కూడా ప్రచారం చేస్తూ ఆధ్యాత్మికవేత్తగా కానీ, గురువుగా కానీ, ఒక అవధూతగా కానీ రూపాంతరం చెందినటువంటి వివేకానంద స్వామి గారి జయంతి ఈరోజు. సో స్వామి గురించి నాలుగు మాటలు మాట్లాడుకోవాలి కాబట్టి మీ ద్వారా వినాలని అనుకుంటున్నాను. చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే ఒక మనిషి చాలా ఉన్నతమైన అంటే కుటుంబంలో పుట్టి, అలాగే ఆర్థికంగా కూడా చాలా ఉన్నతులు అనమాట వాళ్ళు.
అవును,
అలా పుట్టిన తర్వాత ఇది కాదు నేను వెళ్ళాల్సింది, నాకు కావాల్సినది ఇంకా వేరేదేదో ఉంది, ఆ దారిలో నేను వెళ్ళాలి అని నిర్ణయించుకోవడం అనేది చాలా గ్రేట్.
అది పరిపూర్ణంగా దైవ కృప అనుకోవచ్చా?
దైవకృపే.
ఎందుకంటే డబ్బులుండి అన్ని హాయిగా ఉన్నప్పుడు అటువైపుకు వెళ్ళటం అనేది దైవ కృపే.
వెళ్ళడం అనేది చాలా కష్టం. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడు గుర్తుంటాడు, ముందుకు వెళ్ళిపోతాము, అందులోనే ఉండిపోవడం అనేది ఓకే.
యా యా అవును, కరెక్ట్ కరెక్ట్.
కానీ సుఖపడుతూ ఎటువంటి బాధ లేకుండా ఆయన చదువుకోవాలి అని కూడా అనుకునేవాళ్ళు కాదట ఇంట్లో వాళ్ళు కూడా. చాలా స్ఫురద్రూపి కదా, అసలు టీచర్ చెప్పకుండానే ఈయన గుర్తించేవారట, ఈ బుక్లో ఇది ఉంది, ముందే ఆయనకి స్ఫురణ కలిగేదిట, ముందు చెప్పేది ఇదే కదా చెప్తారు అనేది ఆయనకి స్ఫురణకు వచ్చేదిట.
బ్యూటిఫుల్ ఇంట్యూషన్.
అయితే తల్లి మాత్రం కోరుకునేదిట చాలా బాగా చదువుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి అని చెప్పి తల్లికి మాత్రం బాగా ఉండేదట.
<laughs>
అయితే ఒకసారి ఈయన వివేకానంద్ గారు ఏం చేస్తారంటే పూర్వాశ్రమంలో ఉన్నప్పుడు రామకృష్ణ పరమహంస గారిని కలుస్తారనమాట. వింటారు, ఆయన భగవంతుడిని చూశారు, కాళికా అమ్మవారిని చూశారు అనేది అందరికీ తెలిసిన విషయమే అక్కడ.
అవును.
అయితే ఒకసారి వెళ్దాము అని చెప్పి స్నేహితులతో కలిసి వెళ్ళి ఏదో ఆయన మాట్లాడుతూ ఉంటే నాకేం నచ్చలేదు ఇది, ఎప్పుడెప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతామా అని అనిపించిందట ఆయనకి.
<laughs>
అనిపిస్తే వాళ్ళందరిలోనూ ఆయనకు బాగా నచ్చింది నరేంద్రుడి మీద ఆయన దృష్టి పడిందిట.
రామకృష్ణ పరమహంస.
దృష్టి పడి మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగారట. గురువు మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగారు అని అంటే ఇంకా దానికి నువ్వు టిక్ మార్క్ పెట్టేసుకోవడం, ఆ పని అవ్వాల్సిందే, ఆయన వెళ్ళాల్సిందే.
సో గురువే శిష్యుణ్ణి సెలెక్ట్ చేసుకుంటారు కదా, శిష్యులు వెళ్ళిపోయి గురువుని సెలెక్ట్ చేసుకోవడం కాదు.
సెలెక్ట్ చేసుకుంటారు కాదు. అందుకే నేను చాలా మందికి చెప్తాను, గురువు రావాలి అనుకుంటే మీ ఇంటికే వస్తారు. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో ఒక గురువు ఉంటే బాగుండు అని అనుకొని, మనం వెతకాలేమో, గురువు అన్వేషణ మనం చెయ్యాలేమో అని అనుకునే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ 2020లో నాకు అనిపించింది కాదు, గురువు మనం వెతుక్కుంటూ వస్తారు, ఆయన కంపల్సరీ. మనం అలాంటి ధర్మంగా మనం ఉండి అంత నిర్మలమైన మనస్సుతో మనం కనుక ఉంటే తప్పకుండా గురువే ఎంచుకుంటాడని నేను నమ్మాను. అలానే శ్రీపాద శ్రీవల్లభుల వారు ఎంచుకునే మన దగ్గరికి వచ్చారు, మన ఇంటికి వచ్చారు నిజంగా.
100%.
అయితే అలా నువ్వెప్పుడు వస్తావని అడుగుతారు కదా, ఏదో మామూలుగా క్యాజువల్గా ఇప్పుడు వస్తానులేండి అని చెప్తారు, కానీ ఆయనకు మనసులో లేదనమాట, రావాలని లేదు. కానీ మళ్ళీ ఆయన వస్తారు. అంటే ఆయన జీవితంలో అత్యంత అంటే ఈ ఆధ్యాత్మికం వైపుకి పంపించేసింది మాత్రం తండ్రి మరణం అనమాట. తండ్రి మరణించేసరికి అసలు ఏంటిది, ఈ దుఃఖం ఏంటి, ఈ సుఖం ఏంటి, ఈ బాధ ఎందుకు వస్తుంది నాకు అసలు ఒక మనిషి పోయిన తర్వాత, ఇంట్లోంచి నేను ఎలా బయటపడాలి అని చెప్పి అప్పుడు రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి రావడము, ఆయన గురించి ఆ మొత్తం అంతా కూడా ఆధ్యాత్మికంగా ఇంకా నేను ఇలా సన్యాసమే తీసుకుంటానని చెప్పి నిర్ణయించుకోవడం జరుగుతుంది. తల్లి చాలా బాధపడుతుంది. ఇలా అంటే అప్పుడు అంటాడనమాట, నీకు ఒక్క కొడుకు ఉన్నాడని నువ్వు అనుకోకు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా నీ బిడ్డలే అనుకో, అప్పుడు ఈ బాధ అంతా తొలగిపోతుంది అని చెప్తాడనమాట ఆయన తల్లికి. అలా ఆయన సన్యాసాశ్రమంలో ఉంటూ ఎంత నిక్కచ్చిగా చేస్తారంటే, వండుకోవడం అది ఏమి ఉండదు కదా, ఎవరు భిక్ష వేస్తే ఆ రోజు తినాలి, లేదు అంటే కనుక పస్తు ఉండాలి కదా. అయితే ఒకళ్ళు వెళ్తూ వెళ్తూ ఒకసారి ఆయన రైల్వే స్టేషన్లో నుంచుంటే వెళ్తూ వెళ్తూ ఎక్కిరిస్తారట. వీళ్ళందరూ యంగ్స్టర్స్ ఉంటారు, ఆయన ఫ్రెండ్స్ అందరూ కూడా కొంతమంది చాలా మంది ఎవరైతే రామకృష్ణ పరమహంస గారిని కలవడానికి వెళ్ళారో ఈయనతో పాటు, అందులో ప్రముఖంగా ఎక్కువ మంది సన్యాస దీక్షకు వచ్చేసారు ఈయనతో పాటు. అంటే చాలా స్ఫురద్రూపి కదా, ఫ్రెండ్స్ అంటే చాలా, ఆయన అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్కి కూడా, కాబట్టి వచ్చేస్తారనమాట. వచ్చేస్తే వీళ్ళందరూ ఉంటే వీళ్ళందరూ యంగ్స్టర్స్ కదా, మనం జనరల్గా ఏమనుకుంటాం, ఏం పని చేసుకొని తినొచ్చు కదా, ఏ ఇది బాగా ఇంట్లో ఉండి ఎవరో వచ్చి పెట్టాలా, వీళ్ళు ఇక్కడ కూర్చుంటే వచ్చి పెట్టేస్తారా, అయిపోతుందా, వీళ్ళకి భిక్ష వచ్చేస్తుందా అని అవహేళన చేస్తారనమాట.
బద్ధకమో.
అవహేళన చేస్తే వాళ్ళు అలా సందు చివరి ట్రైన్ ఉంటుంది కదా, అలా సందు చివరి వెళ్తుంటే ఒక పెద్ద బియ్యం బస్తాలు అవి అన్ని పప్పులు ఉప్పులు అన్ని వేసుకొని ఒక బండి వస్తుంది. బండి వస్తే ఎవరు ఇక్కడ వివేకానందులు గారు ఈ స్టేషన్ నుంచి బలానా ఊరు వెళ్తున్నారని చెప్పి తెలిసింది మాకు, మేము సమాహారం ఇద్దామని చెప్పి మేము వస్తున్నాం, ఆయన ఎక్కడున్నారు అని అడిగితే ఆశ్చర్యపోతాడట. అయ్యో ఈయననా నేను అన్నది అని చెప్పి అతను వెళ్ళి పాదాల మీద పడి నన్ను క్షమించండి, ఎవరైనా పంపిస్తారా అంటే నాకే ఎదురొచ్చింది సమాహారము, నేను చాలా తప్పు చేశానని చెప్పి చెప్తారనమాట. అయితే రామకృష్ణ పరమహంస గారి దగ్గర శారదా అమ్మవారు ఉండేవారు కదా, ఆయన భార్య. కానీ ఏ రోజు కూడా వాళ్ళిద్దరికీ కూడా భార్యాభర్తల సంబంధం ఉండదన్నమాట. ఆయన ఎప్పుడు కూడా శక్తి స్వరూపిణిగానే చూసేవారు రామకృష్ణ పరమహంస గారు.
ఓకే.
అందరూ ఆయనకి 21 సంవత్సరాలు ఉన్నప్పుడు శారదా అమ్మవారిని పెళ్లి చేసుకున్నారు. ఆవిడకి 5 ఏళ్ళు. అవును. <laughs> అప్పుడు అంటే అప్పుడు ఏంటంటే కన్యాశుల్కం ఎదురుకట్నం ఇచ్చి చేసుకునేవారు అనమాట.
పసిపిల్లని.
అంత స్తోమత రామకృష్ణ పరమహంస గారికి లేక చిన్నపిల్లనిచ్చుకుంటారు. అంత తేడా ఉంది వాళ్ళిద్దరికి వయసు. అయితే అందరూ ఆవిడ పెద్ద అయిన తర్వాత మరి పంపిస్తారు కదా, రజస్వలు అయిన తర్వాత పంపిస్తే ఆవిడని ఇలా మనం సంసారానికి కాదు, మనం దేశం గురించి కానీ ఆధ్యాత్మికంగా ఉన్నతిగా ఉండాలి, హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి. అలా అని ఆయన ధర్మం కోసం హిందువుల్ని ఆయన ఇది చేయడం అలాంటిది ఏం లేదు, అందరినీ ఆదరించేవారు. కానీ ఆధ్యాత్మికంగా పురోగతి ఉండాలి అని అంటే ఆవిడ కూడా ఆధ్యాత్మిక పురోగతిని ఎంచుకున్నారనమాట. ఎంచుకున్నప్పుడు మిగతా శిష్యులందరూ ఉంటారు కదా, కొంతమంది శిష్యులకి ఎలా ఉండేది అని అంటే, నేను చదివిన పుస్తకంలో ఆ శారదాదేవి గారు ఈయనని భవబంధాల్లో చుట్టుపడేశారు అని చెప్పి, స్త్రీ శక్తి అంటే కొంతమందికి ఇష్టం ఉండదుగా, అలా కాదు మా గురువుగారు చాలా, మా గురువుగారు ఆ గురువుగారు వాళ్ళకే ఓన్ అనుకుంటారు <laughs> అనంటే
<laughs> జెలసియా, పొసెసివ్నెస్, whatever you call possessiveness.
విపరీతమైన Possessiveness, అది ప్రేమతో వచ్చిందనమాట. ఆయన చెప్తూనే ఉంటారు ఎప్పుడు కూడా శారదాదేవి అంటే అమ్మవారి స్వరూపిణి, ఆవిడ ఉండాలి ఇక్కడ మనకి అని చెప్పి చెప్తూ ఉంటారు అనమాట.
So సాక్షాత్తు.
అయితే వివేకానందుల వారు మాత్రమే శారదాదేవికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. అంటే ఏంటంటే ఎవరు చెప్పకుండానే ఆవిడ గురించి ఆయన తెలుసుకున్నారు, ఈవిడ అమ్మవారు స్వరూపము అని చెప్పి, ఎందుకంటే అంత ప్రజ్ఞ కలిగిన వారు అని మనం చెప్పుకోవచ్చు.
అద్భుతం.
అలాగే హిందూ ధర్మాన్ని అసలు పక్కన దేశానికి, పెద్ద దేశానికి వెళ్ళి అక్కడ నుంచొని ఒక నిమిషం మాట్లాడడానికి కూడా చాలా కష్టం అన్నమాట. భారతదేశం అంటే చాలా చిన్న చూపు కదా, మీకు అసలు ఏం అవకాశమే రాదు అని అనుకుంటే నాకు ఒక్క నిమిషం మాట్లాడడానికి చాలు అని అంటే, ఒక్కటే ఒక నిమిషం మాట్లాడాలి అని అనుకుంటే గంట సేపు మాట్లాడినా కూడా ఎవ్వరు అసలు పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట, అంత బాగా విన్నారట.
అంత బాగా చెప్పగల వక్త కూడా ఆయన. ఎన్నో బుక్స్ రాశారు, ఎన్నో కోట్స్ రాశారు. నిజంగా పిల్లలకి గనక ఆయన రాసింది గనక మనం చదివి వినిపించగలిగితే, నీకేం అర్థమైంది ఈ కోట్ ద్వారా అని చెప్పి రోజుకొక కోట్ గనక ఆయన చెప్పింది మనం చెప్పించగలిగితే ఆ అర్థము, మనము మీరు ఇలా చేయండి అలా చేయండి అని పిల్లలకి చెప్పక్కర్లేదు, వాళ్ళ ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట.
వ్యక్తిత్వ వికాసం అనేది ఖచ్చితంగా
ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఆలోచించాలి, దేశం కోసం ఏం చేయాలి, భగవంతుణ్ణి ఎలా అన్వేషించాలి, ఇవన్నీ కూడా ఆయన కోర్స్ చదివితే మనకు అర్థమవుతుంది అనమాట. అలాంటి వ్యక్తి నిజంగా చాలా చిన్న వయసులో నాకు అనిపిస్తుంది ఆయనంతట ఆయనే కోరుకొని వెళ్ళిపోయారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే బ్రహ్మరంధ్రం గుండా ఆయన ప్రాణం వెళ్ళిపోయింది అనేది, కపాల మోక్షం అనేది చూశారు అనేది రాస్తారనమాట. అంటే ఆయనంతటా ఆయన వెళ్ళిపోయారు. కానీ ఇంకొక 10-15 సంవత్సరాలన్నా ఉంటే ఇంకా చాలా భారతదేశం ఇంకొంచెం తొందరగా తన ఉనికిని చాటి చెప్పేదేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది అనమాట.
అద్భుతం. రమణులతో సమకాలీకులు వివేకానందులు. వారి ఫోటోలు అవి చూస్తే భలే అసలు <laughs> అందంగా అనిపిస్తుంది. అసలు ఆ టైంలో ఉన్న వాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా, వాళ్ళందరినీ మాంసనేత్రాలతో చూశారు అనేది.
అవును. నాకనిపిస్తుంది ఆయన పుట్టింది 12వ తారీఖు. 12 అంటే 3వ తారీఖు. అంటే భగవంతుడు ఒక గురువుగా అవతరించాలి అని చెప్పి ఆ గురువు నెంబర్‌లోనే ఆయన పుట్టాడు చూడసలు. చూడంగానే నీకు ఎట్లా అంటే దత్తాత్రేయ స్వామిని, శ్రీపాద శ్రీవల్లభుల్ని, అలాగే నృసింహ సరస్వతి స్వామిని చూసినప్పుడు చూపు ఇట్లా మరల్చుకోలేము మనం. అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. అలానే వివేకానంద స్వామిని చూసినా కూడా అలానే అనిపిస్తుంది.
అవును.
మీరు రామకృష్ణ పరమహంస గారిని కూడా చూస్తే కళ్ళు ఇలా పైకి కొంచెం డివైన్ లుక్ ఉంటుంది ఖచ్చితంగా. అలా ఏ గురువుని చూసినా కూడా కాసేపు ఇంకొంచెం సేపు చూస్తే బాగుండు. అదే మీరు అమ్మవారి అది చూస్తే కాసేపు చూసిన తర్వాత మళ్ళీ కళ్ళు మూసుకొని మళ్ళీ దండం పెట్టుకుంటూ ఉంటాం మనం. కానీ గురువుని దండం పెట్టుకునేటప్పుడు తదేక దృష్టితో చూడాలనిపిస్తుంది అనమాట. అంటే ఆ పవర్ అనేది మనకి చాలా సూతింగ్‌గా ఉంటుంది.
రైట్. రైట్.
అమ్మవారి పవర్ మనం ఒక్కొక్కసారి మన ఆలోచనల వల్ల భరించలేం, తట్టుకోలేం. కానీ గురువుది మాత్రం తప్పకుండా గ్రహించగలుగుతాం.
రైట్.
ఆయన చూపుతోనే మనని క్లెన్స్ చేసేస్తారేమో అనిపిస్తుంది నాకు.
<laughs> సో ఆయన జయంతి సందర్భంగా మీరు పిల్లలకి ఖచ్చితంగా ఆయన కొటేషన్స్ కానీ లేకపోతే ఆయన చరిత్ర చదివించేటటువంటి ముందు మనం తెలుసుకుని పిల్లలకి తెలిపేటటువంటి ప్రయత్నం చెయ్యాలి, అంతేనాక?
హ్మ్. అవును.
అదేనా మీరు పిలుపునిచ్చేది?
అవునవును. అంతే. అంతే. అలానే చేయాలి. పిల్లలకి మన కల్చర్ ఏంటి అనేది చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు గనక ఆయన ఆ పని చేయకపోతే ఎంతోమంది ఇన్వేడర్స్ వచ్చి లేదు మనకి దాన్ని ఏమంటారు, ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి అసలు మన సాంప్రదాయం ఇది, మేము హిందువులం అని చెప్పి గట్టిగా మాట్లాడే పరిస్థితులు కూడా లేవన్నమాట. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన చక్కగా నిల్చొని మాట్లాడి ధైర్యంగా సనాతన సాంప్రదాయాన్ని కోల్పోకుండా చేశారు అనంటే, అలాంటి వాళ్ళకి మనం ఎలా రుణం తీర్చుకుంటాము అనంటే, మన పిల్లలకి వారి గురించి చెప్పి రెండు వాళ్ళ గురించి చెప్పినట్టు తలుచుకున్నట్టు ఉంటుంది. అలాగే మన పిల్లల్ని మంచి దారిలో నడిపించినట్టు కూడా ఉంటుంది.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. Thank you so very much. నమస్తే.